Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎనిమిది లక్షల రూపాయల డీజిల్ కుంభకోణం జరిగింది. దీనిపై మున్సిపల్ చైర్పర్సన్ మాధవి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు అనంతరం గతంలో మున్సిపల్ కార్యాలయంలో శానిటరీ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించిన బి నగేష్ ను వివరణ కోరగా ఆయన స్పందించకపోవడంతో అతన్ని జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. దీనిపై విచారణకు త్రీ మెన్ కమిటీకి అప్పగించి జిల్లా కలెక్టర్ పూర్తి నివేదికను తప్పించుకున్నారు. ప్రస్తుతం మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీఎంఓ షాహెద్ మసూద్ నగేష్ కు సంబంధించిన జాయినింగ్ అయిన నాటి నుండి విధులు నిర్వహించిన కాలానికి సంబంధించిన ఫైళ్లను పరిశీలించి అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసి దానిపై పూర్తి నివేదికను హైదరాబాద్ సిడిఎంఏ నివేదించినట్లు ఆయన తెలిపారు. ఆయన వెంట మున్సిపల్ కమిషనర్ గోనె అన్వేష్, ఆర్డీఎంఏ కార్యాలయ సూపరింటెండెంట్ గుర్రం శ్రీనివాస్ ఉన్నారు.